నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో independent researcher and spiritual scientist Anil Raj గారు ఉన్నారు.
Anil Raj,
వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు న్యూమరాలజిస్ట్ అన్నారు. సో దాంతోపాటు మీరు DMIT analyst అన్నారు. అంటే అసలు DMIT analyst అంటే ఏంటి సార్ అది?
సో బీయింగ్ ఎ న్యూమరాలజిస్ట్, ఇప్పుడు మేము ఏం చేస్తుండే అంటే, ఇప్పుడు నేను ప్రతి ఒక్కటి ఏది చేయాలన్నా ఒక కామన్ పర్సన్ ఎలా ఆలోచిస్తాడని చూసి అలాగనే నేను ఆలోచించి నేను ఒక స్టెప్ తీసుకుంటాను. మీరు గమనిస్తే 1994 అంటే ఒక 2000కి ముందు ఒక ఎగ్జాంపుల్ లాగా తీసుకుందాం. ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ నేను చూసి మీ పాప ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే బాగుంటుంది అని అన్నా అనుకోండి, అప్పుడు మనకి ఎన్ని ఆప్షన్స్ ఉండే అండి? ఎంఎస్సి కంప్యూటర్స్, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా?
అయితే తక్కువే కదా అండి.
తక్కువ అండి. మీరు ఏదైనా బిజినెస్ చేయండి అంటే మాక్సిమం అప్పుడు బిజినెస్ ఏం పెడుతుండే? కిరాణా స్టోర్, బట్టలది, స్వీట్ షాప్స్, ఇవన్నీ ఉండే. కానీ ఇప్పుడు అదే డేట్ ఆఫ్ బర్త్ చూసి నేను ఇప్పుడు ఒక పాప మీకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతుంది అంటే పేరెంట్స్ ఏమంటారంటే, ఓకే మా పాప సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటుంది కరెక్టే, కానీ ఏ ఫీల్డ్లో తీసుకెళ్ళాలి? సాఫ్ట్వేర్లో తీసుకెళ్ళాలా, హార్డ్వేర్లో తీసుకోవాలా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోవాలా, లేకపోతే కోడింగ్లో తీసుకెళ్ళాలా, హ్యాకింగ్లో తీసుకెళ్ళాలా?
హార్డ్వేరా?
ఇన్ని ఆప్షన్స్ అనేది వచ్చేసింది. అంటే ఇది అడ్వాన్స్ టెక్నాలజీ. అయితే ఇక్కడ కూడా మనము ఆమె ఏ ఫీల్డ్కి ఫిట్ అవుతుంది అని మనం చెప్పగలిగితే బాగుంటుంది కదా.
అవును కదండి, రైట్.
దాంతో పాటు మీరు ఒక చిన్న, చాలా మంది ఒక క్వశ్చన్ రేస్ చేశారు. ఏంటంటే లాస్ట్ మనకు ప్రీవియస్ మంత్స్ బ్యాక్ ఒలింపిక్స్, మనకి ఒలింపిక్స్ అనేది జరగడం జరిగింది. మన వాళ్ళు ఎన్నో కోట్లు అక్కడ మనం ఇన్వెస్ట్ చేసి మనం పోయాం.
అవును, ఇన్వెస్ట్ చేస్తాం.
మీరు గమనిస్తే చాలా తక్కువ మెడల్స్ అనేది వచ్చింది. మీరు గమనిస్తే ఈ ఒలింపిక్స్ లా ఎప్పటికీ అమెరికాకి సంబంధించి, చైనాకి సంబంధించి, రష్యాకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మెడల్స్ అనేది చేస్తారు. మళ్ళీ ఎప్పుడు మాక్సిమం గమనిస్తే 1, 2, 3లో వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు. అవును.
ఎందుకు అలా ఉంటారు? ఇది కూడా ఒక క్వశ్చనే కదా. మన వాళ్ళకి రాలేదంటే అది తర్వాత ఆప్షన్, కానీ వాళ్ళే ఎందుకు ఉంటున్నారు?
వాళ్ళకి ఎందుకు వచ్చింది, వాళ్ళే ఎందుకు ఉంటారు?
ఇప్పుడు చైనా కంటే పాపులేషన్ ఎక్కువ ఉంది అందుకే వచ్చిరంటే పాపులేషన్లో మనం కూడా వాళ్ళకి సమానమే. కానీ అక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఏ ఫీల్డ్కి కరెక్ట్ అయితే మీకు ముందే తెలిస్తే అదే ఫీల్డ్లో వాళ్ళని పంపించిర్రు అనుకోండి, వాళ్ళకి రిజల్ట్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంది.
అంటే ఏ ఫీల్డ్కి కలెక్ట్ అవుతాము మనం, అది కనెక్ట్ అవుతాము అనేది ఎలా తెలుస్తుందండి?
అదే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు numerology కానివ్వండి, ఇప్పుడు సో కాల్డ్ యూట్యూబ్స్ చాలా మంది మీరు ఈ పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్కి పుట్టారు, ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ రాశి ఉంది, మీకు ఈ జాతకం ఇలా వచ్చిందని చెప్పారు. కానీ నేనేమంటున్నానంటే మీరు అదే డేట్ ఆఫ్ బర్త్కి ఎందుకు పుట్టారు, ఇప్పుడు నేను 6th November 1985లో 3:15కి మార్నింగ్ వెనస్డే నేను సికింద్రాబాద్లో పుట్టాను. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాను. ఇప్పుడు ఇదే క్వశ్చన్ నాకు కూడా రేస్ అయింది, అంటే నేను ఎందుకు ఇదే పర్టికులర్ డేట్కి ఇదే ఫ్యామిలీలో ఇదే పేరెంట్స్కి ఎందుకు పుట్టాను?
ఇదే పుట్టాను.
ఇప్పుడు రామ్ చరణ్ గారికి కూతురు పుట్టింది క్లీంకార. ఆ పాప ఏం చేసింది, ఆమె అక్కడ పుట్టింది. దీనికి తెలుసుకోవాలంటే కూడా మనము రీసెర్చ్ చేయాల్సింది.
ఓకే.
అయితే అలా రీసెర్చ్ చేసినప్పుడు ఎన్నో మనకి కర్మ సంబంధించిన వచ్చింది, అది మనం ముందు ముందు చెప్తాం. ఇప్పుడు DMIT అంటే ఏంటంటే డర్మంటోగ్రఫీ మల్టీ ఇంటెలిజెంట్ టెస్ట్. అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే, నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఎందుకు తెలిసింది, మీరు గమనిస్తే ప్రీవియస్లా ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక ఇద్దరు పిల్లలు, అంటే దీనికంటే ముందు జరిగింది, ఒక 3 to 4 inter పిల్లలు, డిగ్రీ పిల్లలు ఆ ప్రెషర్ తట్టుకోలేక చనిపోయారు, సూసైడ్ చేసుకున్నారు.
అవును అవును.
ఆ సూసైడ్ నోట్లో ఏం రాశారంటే, నేను చాలా కష్టపడి చదువుతున్నా కానీ నాతో అయితలేదు, నేను చనిపోతున్నా, నెక్స్ట్ టైం మళ్ళా మీ వంటి మంచి పేరెంట్స్కే పుట్టాలి అని రాసి చనిపోయారు. కానీ దానివల్ల మనకి ఏం ఉపయోగం? వాళ్ళు ఇంజనీర్ కాదంకి పుట్టలేరు. అది పేరెంట్స్కి ముందే తెలిస్తే అంటే వాళ్ళు దాంట్లో పంపించకపోతుండే. ఈ విద్య అనేది ఆల్రెడీ 1960s నుంచి 70s నుంచి ఎంతో రీసెర్చ్ అయ్యి ఇది ఆల్రెడీ అమెరికాలో కానివ్వండి, చెన్నై ఇది చైనాలో కానీ అన్ని దగ్గర వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇదే విద్యని యూజ్ చేసి వాళ్ళు ఒలింపిక్స్లో యూజ్ చేస్తున్నారు.
కంటిన్యూ.
ఇప్పుడు ఒలింపిక్స్లో ఎవరికైతే బాడీలో అప్పర్ హ్యాండ్స్ ఇంకా కాళ్ళ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందో వాళ్ళని తప్పకుండా వాళ్ళు స్విమ్మింగ్ ఫీల్డ్లో పంపిస్తారు. ఎవరికైతే తట్టుకునే శక్తి అనేది ఎక్కువ ఉండి చేతుల బలం ఉందో వాళ్ళని వాళ్ళు బాక్సర్ లాగా తీసుకెళ్తారు. ఎవరికైతే ఐసైట్ల స్ట్రెంగ్త్ ఉంది, అక్యురసీ అనేది ఉందో వాళ్ళని షూటర్ లాగా పంపిస్తారు. అయితే ఇవి వాళ్ళు చూసి వాళ్ళు ఏం చేశారంటే ఇవి యూజ్ చేసినందుకే వాళ్ళకి అంత మంచి క్రెడిట్ అనేది వస్తుంది.
ఓకే.
అప్పుడు నేను గమనించింది ఏంటంటే డిఎంఐటిని మనం న్యూమరాలజీలో యాడ్ చేసామనుకోండి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ పాప, ఎగ్జాంపుల్ మీరు ఇంజనీర్ కాలేరు కాబట్టి మీ పాపని ఇంజనీర్ చేయాలని ఎంతో మంది కోరిక ఉంటుంది. కానీ మీ పాప ఇంజనీర్కే పుట్టలేదనుకోండి, మీరు ఎంత చదివించినా మీ టైము, ఎనర్జీ, మనీ వేస్ట్ అవుతుంది.
అవును, స్ట్రెస్ ఫీల్ అవుతారు తప్పితే రిజల్ట్ రాదు.
అప్పుడు నేనేం ఆలోచించానంటే ఇప్పుడు వాళ్ళు పుట్టిన పిల్లలు వాళ్ళ చేతు ఇంప్రెషన్స్ అనేది తీసుకొని వాళ్ళు ఏ ఫీల్డ్కి ఒక 80 to 90% అక్యురేట్గా ఉన్నారని మనం తెలిస్తే మనం అదే ఫీల్డ్లో పంపించినాం అనుకోండి, వాళ్ళ సక్సెస్ రేషియో అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా ఆలోచించినే నేను DMITని అనేది మన తెలుగు వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయాలనేది నా కోరిక.
అంటే ఇప్పుడు DMIT అనేది వాళ్ళు సపోజ్ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లవాడిని తీసుకొస్తే మీరు టెస్ట్ చేస్తారా? అది ఎట్లా అది?
అంటే DMITని మనం తీసుకో అంటే మనం ఈ 5 ఫింగర్స్లో ఉన్న ఫస్ట్ ప్యాలెట్ ఏదైతే ఉంటుందో ఈ ఫింగర్స్ది ఈ ప్రింట్స్ అనేది తీసుకుంటాం. ఇది ప్యూర్లీ సైంటిఫిక్ అండి. దీని గురించి ఇన్ డీటెయిల్గా మనం ఫ్యూచర్లో చాలా మందికి సింపుల్గా అర్థమయ్యేటట్టు మనం చెప్తాం.
రైట్.
అయితే డిఎం హస్తరేఖలు అనుకుంటాం, హస్తరేఖలకి దీనికి ఎలాంటి సంబంధం లేదు.
హస్తరేఖలు అనే అనుకుంటారు. అవునవును, దీనికి సంబంధం లేదు. ఓకే, సైంటిఫిక్గా చెప్తున్నారు.
ఇది సైంటిఫిక్లీ చేసింది. దీనికంటూ బుక్స్ ఉన్నాయి, అవన్నీ మనం దాన్ని ఇన్ డీటెయిల్గా ఫ్యూచర్లో తెలుసుకుందాం.
రైట్ అండి, thank you అండి.